రోడ్డు మీద ఇలా కనిపించిందంట అండి. ఈ 35 డేస్ ఉంటుందేమో ఫిమేల్ పమేరియన్ పప్పీకి. ఎవరో ఇద్దరు యానిమల్ లవర్స్ తీసుకొచ్చి ఏబీసీ షెల్టర్ కాడ ఇచ్చేశారు ఖమ్మంలో. కొంచెం చెట్లు నీడ అంత స్పేస్ ఉంటుందండి ఇక్కడ. అందుకని ఇట్లా మదర్ లేని పిల్లల్ని, కొద్దిగా హ్యాండిక్యాప్డ్ అయిన పిల్లల్ని ఇక్కడ పక్కన పెడతాం. అంటే ఫీడింగ్ ప్లేస్లే కాక ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటుందని ఇక్కడ ఉంచేస్తాం. చాలా వరకు చాలా డాగ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ వ్యాక్సిన్స్ అన్నీ వేసినా కూడా బ్రతకలేదండి. అది కూడా చూడండి, ఒక మదర్ ఉంది కదా, తన పిల్లలు రెండు ఉంటే తన బేబీ చచ్చిపోయింది, ఇంకో రెండు పిల్లలు, ఒకటి యాక్సిడెంట్ అయిపోయింది, గుర్తుందా అండి మీకు? ఇంకొకటి మోషన్స్ అయ్యే అంతే ఉంది, వైట్ పప్పి, అది ఇక్కడ లేదు, ఒక యానిమల్ లవర్ తీసుకెళ్లారు. ఇప్పుడు ఒకటే ఉంది కదా, కాకపోతే పాలు రావట్లేదండి. ఇప్పుడు ఇప్పిద్దామంటే అమ్మలాగానే చూసుకుంటుంది, ఆడుతుంది, కానీ అలవాటై మళ్ళీ రోడ్డు మీదకి తీసుకపోతే మనం ఏం చేయలేము. కానీ ఇప్పుడైతే ఆడుతుంది, పాలు వస్తే ఇచ్చేదే. ఎన్ని పిల్లలు వచ్చినాయండి, కొన్ని వందల పిల్లలు. కానీ రోజు ఇక్కడ వస్తూ ఉంటాయి, రిలీజ్ అవుతూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి కదా డాగ్స్. ఏం ప్రాబ్లం వస్తుందో ఏమో కానీ ఏదో ఒక డిసీజ్ వచ్చి చచ్చిపోతున్నాయండి. వ్యాక్సిన్స్ కూడా వేస్తూనే ఉన్నాం పిల్లలన్నిటికీ. అడాప్షన్కు కావాలనుకున్న వాళ్ళు కూడా వచ్చి అడుగుతూనే ఉన్నారు, ఇస్తూనే ఉన్నాం. మ్యాక్సిమం చాలా ప్యారలైజ్డ్ అయినవి, దెబ్బలు తగిలినవి, కాళ్ళు విరిగిపోయినవి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాం. కానీ వాటి లైఫ్ ఉన్నంత వరకు ఉన్నన్ని రోజులు ఫుడ్, వాటర్ ప్రాబ్లం లేకుండా నీడలో తల్లికి దూరమైనాయి కదండి, జాగ్రత్తగా చూసుకుంటున్నాం వాటి.